అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ మొట్టమొదటిసారిగా విచ్చేస్తున్న శుభ సందర్భంగా Anantapuram municipal corporation mayor Mohammed Saleem, deputy మేయర్లు తొగటం భాస్కర్ రెడ్డి, దాసరి వాసంతి సాహిత్య, కమిషనర్ మేఘా స్వరూప్, టీడీపీ నాయకులు మరియు కార్యాలయ సిబ్బంది సాదరంగా ఆహ్వానిస్తూ స్వాగతం పలికి ఘనంగా సత్కరించారు. అనంతపురం నగరంలోని మున్సిపల్ కార్యాలయానికి తొలిసారిగా విచ్చేసిన టీడీపీ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ ఎమ్మెల్యేకి పూర్ణకుంభంతో ఘన స్వాగతం. ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ మున్సిపల్ అధికారులు సిబ్బందితో పరిచయ సమావేశం ఏర్పాటు. నగరంలో అండర్ డ్రైనేజీ సమస్య, నీటి సమస్య పరిష్కరించే విధంగా చర్యలు చేపడతాం. డంపింగ్ యార్డులో జరిగిన అక్రమాలు, ఆ కాంట్రాక్టర్లపై తప్పకుండా చర్యలు చేపడతామన్న ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Okay sir.
అందరూ కూడా గట్టిగా తప్పట్లతో మన గౌరవ ఎమ్మెల్యే గారిని, అదేవిధంగా గౌరవ డిప్యూటీ మేయర్ గారికి స్వాగతం అండి. నమస్కారం. ఈరోజు మొట్టమొదటిసారిగా ప్రసాద్ గారికి నగరపాలక సంస్థ ద్వారా స్వాగతం తెలియజేస్తున్నాం. అదేవిధంగా గౌరవ మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి, అదేవిధంగా మన కమిషనర్ గారైనటువంటి
పైకి ఎత్తద్దా నేను అందరివి బాగానే సెట్ అయినాయి.
గణేశ జయ జయ గణనాయక సర్వ విఘ్ననాయక కవిత్వదాయక సర్వ విఘ్ననాయక సకవిత్వదాయక.
మన అల్లూరి సీతారామరాజు గారు 1897వ సంవత్సరం జన్మించారు. ఆయన స్వతంత్ర పోరాటంలో వీరోచితంగా పోరాడి మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చే విధంగా పోరాడారు. ఆయన చాలా తక్కువ వయసులోనే, 27 సంవత్సరాల వయసులోనే స్వాతంత్ర సమరాన్ని గురించి బొకే అందించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మన గౌరవ డిప్యూటీ మేయర్ గారిని కూడా ఎమ్మెల్యే గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాము. డిప్యూటీ మేయర్ మేడం కూడా ఎమ్మెల్యే గారిని సన్మానిస్తున్నారు.
గౌరవనీయుల మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు అండ్ ఇక్కడ విచ్చేసి వచ్చిన మన అనంతపూర్ మున్సిపల్ కార్పొరేషన్ సెక్షన్ హెడ్స్, అందరు స్టాఫ్ అండ్ ప్రెస్ మిత్రులు అందరికీ ఈరోజు మన గౌరవనీయుల ఎమ్మెల్యే గారు ఫస్ట్ టైం కార్పొరేషన్కి మనం ఇన్వైట్ చేస్తాం. So I heartily welcome MLA గారు టు the corporation. MLA గారు, I want to give a glance about the corporation to you on this occasion before starting the review meeting. మనకు కార్పొరేషన్ ఒక area compared to other similar size corporations ఇది మనకు తక్కువ ఏరియా. సో మనం ఫ్యూచర్లో ఇంకా గోయింగ్ అహెడ్ ఫ్యూచరిస్టిక్గా చూసుకుంటే we have to include the nearby panchayats into the corporation for better delivery of services. కార్పొరేషన్గా 2005లో నియమించబడింది. కరెంట్ పాపులేషన్ 2011లో అయితే 2,63,000 ఉన్నది. ఇప్పుడు ప్రొజెక్టెడ్ 3,47,000 పాపులేషన్ ఉంది. 23,373. దాంట్లో ఒక 200 death and migration cases వలన మనం డిస్ట్రిబ్యూట్ చేయలేకపోయాం.
శాసనసభ్యులైన తర్వాత విచ్చేసిన గౌరవ శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటేశ్వర గారికి హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్న నగరపాలక సంస్థ తరఫున. మరి అదేవిధంగా వేదికను అలంకరించిన నగర మేయర్ వాసిం గారు, కమిషనర్ మేఘస్వరూప్ గారు, డిప్యూటీ మేయర్ వాసంతి సాహిత్య గారు, అలాగే వేదిక మీద ఉన్న నగరపాలక సంస్థ వివిధ విభాగాల అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ, ఈ అనంతపురం నగరపాలక సంస్థ సంబంధించి కమిషనర్ గారు తన నివేదికలో ఈ భౌగోళిక స్వరూప స్వభావాల గురించి, అదేవిధంగా ఏ రకంగా ఈ నగరపాలక సంస్థ మొత్తం కూడా చెప్పడం జరిగింది. వారికి హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తూ, అలాగే అందరం కలిసి ఈ అనంతపురం నగరపాలక సంస్థ ప్రజలకు ఒక స్పష్టమైన మనం ఒక బాధ్యతాయుతమైన పరిపాలన అందించాల్సిన అవసరం ఎంతగానో ఉంది. దానికన్నా ముందుగా ఏదైతే కమిషనర్ గారు చెప్పడం జరిగిందో, ఏదైతే మన భౌగోళిక సామీప్యత అంటే ఏ నారాయణపురం పంచాయతీ కానివ్వండి, రాజీవ్ కాలనీ పంచాయతీ కానివ్వండి, రూరల్ పంచాయతీ, రుద్రంపేట పంచాయతీ, ఈ యొక్క అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో 4 పంచాయతీలు ఉన్నాయో వాటిని కూడా కలుపుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. అప్పుడు మాత్రమే ఈ యొక్క అనంతపురం నగరం సంబంధించి ఒక మంచి స్పష్టత ఉంటుంది. నీటి పాలన మనం త్రాగునీటి విషయంలో అయితేనేమి, అభివృద్ధి విషయంలో అయితేనేమి మనకు ఒక సానుకూలత ఉంటుంది. ప్రజలకు మేలైన మెరుగైన సౌకర్యాలు కల్పించగలిగిన వాళ్ళు అవుతాం. అటువైపుగా చర్యలు తీసుకునేందుకు శాసనసభ్యులు ప్రత్యేకమైన చొరవ చూపాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పుడు మార్గ మధ్యలో కూడా శాసనసభ్యులు మాట్లాడడం జరిగింది. ఎక్కడైనా కూడా ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ అవసరం ఉందా అని చెప్పి గతంలో కౌన్సిల్లో కూడా నేను అదే విషయం ప్రస్తావించడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా ఆ రకంగా అవసరం ఎక్కడుందో అడిగినందుకు హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నా. ఖచ్చితంగా ఏదైతే వాసవి కళ్యాణ మండపం కొత్తూరు ఉందో అక్కడ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అవసరం అవుతుంది. అదేవిధంగా సప్తగిరి సర్కిల్ దగ్గర కూడా అవసరం అవుతుంది. మరి దానివల్ల నగర ప్రజలకు యొక్క సౌకర్యవంతమైన ప్రయాణానికి అనుకూలంగా ఉంటుంది. అటువైపు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నా. అదేవిధంగా ఏదైతే కంపోస్ట్ యార్డ్ ఉందో కంపోస్ట్ యార్డ్ సంబంధించి దాని మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి గతంలో నేను కోరడం జరిగింది. ఏదైతే కాంట్రాక్టర్ గతంలో ఏదైతే 3,30,000 టన్నులు సంబంధించి శుద్ధి సంబంధించి అక్కడ టెండర్ పిలవడం జరిగిందో అక్కడ అవకతవకలు జరిగాయి. 160 రోజుల్లో కేవలం 1,60,000 మాత్రమే సాధ్యం కాదు తప్ప 3,30,000 పూర్తిగా అయిపోయింది అని చెప్పి వాళ్ళు అక్కడ తప్పుకోవడం జరిగింది. దాన్ని కూడా దాని కారణంగా ఈరోజు అక్కడ కంపోస్ట్ పెరగకపోయి రాజీవ్ కాలనీ పంచాయతీనేమి, లక్షస్ కాలనీ అయితేనేమి, అదేవిధంగా నారాయణపురం అయితేనేమి, అక్కడ నైరుతి గాలి వచ్చినప్పుడు అటువైపుగా బుక్కరాయ సముద్రం వైపు ఉన్న ప్రాంతాల కాలనీలు కూడా ఈరోజు దుమ్ముకు, ధూళికి, దుర్వాసనకు, పొగకు అనేకంగా ఇబ్బంది పడడం జరుగుతుంది. ఈ రోజు కూడా అక్కడ పొగ వస్తే విపరీతంగా వచ్చి ప్రజలు ఇబ్బంది పడడం జరుగుతుంది. దాని మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను గతంలో కౌన్సిల్లో కూడా మారా, ఇప్పుడు కూడా ఎమ్మెల్యే గారిని కూడా కోరుతున్నా, దాని విషయంలో చర్యలు తీసుకోవాలి అని చెప్పి. అంతేకాకుండా ఈ పారిశుద్ధ్యం విషయంలో అయితేనేమి, అదేవిధంగా గతం తర్వాత అన్ని మాట్లాడుకుందాం. అనేకమైన సమస్యలు మన ముందున్నాయి, మరి వాటిని పరిష్కరించుకుందాం. 50 డివిజన్లకు సంబంధించి కూడా ఇప్పుడు ఏదైతే 42 డివిజన్లలో ఈ యొక్క వ్యాన్లు ఉన్నాయో అవి సరిపోవడం లేదు. వాటి స్థానంలో ఇంకా ఒక్కొక్క డివిజన్ కు ఒక్కొక్క ట్రాక్టర్ ఉండడం వల్ల కూడా పారిశుద్ధ్యం మేలైన మెరుగైన పారిశుద్ధ్యంకి అవకాశం ఉంటుంది. అటువైపు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి అనంతపురం నగరపాలక పరిధిలో 13 ట్రాక్టర్లు ఉన్నాయి. ఆ 13 ట్రాక్టర్లు కూడా రద్దు చేయాలని చెప్పి వాటి నిర్వహణకు నెలకు 1,50,000 ఖర్చు వస్తుంది. బాడకు తీసుకుంటే 70,000 మాత్రమే ఖర్చు అవుతుంది. ఆ 70,000 ట్రాక్టర్ వస్తుంది, డీజిల్ వస్తుంది, డ్రైవర్ వస్తుంది, కూలర్లు వస్తారు. మరి అటువైపుగా ఎందుకు చర్యలు తీసుకోలేదో గతంలో కూడా నేను మాట్లాడడం జరిగింది. అవన్నీ కూడా భవిష్యత్తులో మనం మాట్లాడుకుందాం. ఒక కార్యరూపం దాల్చిన తెలియజేసుకుంటూ ఆయన మొట్టమొదటిసారిగా శాసనసభ్యులు వచ్చేస్తుంది హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ ఇంతటితో ముగిస్తున్నా. Thank you. రాబోయే రోజుల్లో వినాయక మట్టి విగ్రహాలు మాత్రమే అనుమతిస్తామని చెప్పి మనం అందరం కూడా తీర్మానం చేసి ఒక సందేశాన్ని, సంకేతాన్ని ప్రజలకు పంపిస్తే బాగుంటుంది. అదేవిధంగా ప్లాస్టిక్ వాడకం మీద కూడా మనం ఒక స్పష్టమైన నిర్ణయం తీసుకొని ప్రజలకు తెలియజేస్తున్నాం. Thank you.
మొదటిసారి మన ఏఎంసీకి వచ్చేసినటువంటి దగ్గుబాటి వెంకటప్రసాద్ గారికి హృదయపూర్వకంగా స్వాగతాలు పలుకుతూ, అదేవిధంగా శుభాభినందనలు తెలియజేస్తూ, ఈ సభకు వచ్చేసినటువంటి గౌరవ మేయర్ వసీం గారికి, మన కమిషనర్ మేఘస్వరూప్ గారికి, డిప్యూటీ మేయర్ భాస్కర్ గారికి, మన ఏఎంసీ సిబ్బందికి, ఇతరులకి, మీడియా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మా కౌన్సిల్ ఏర్పడి 3 సంవత్సరాలు కావస్తుంది. 3 సంవత్సరాల కాలంగా నిత్యం కూడా ప్రజలకు అందుబాటులో ఉంటున్నటువంటి ఏఎంసీలో జరిగినటువంటి ప్రతి కార్యక్రమం చాలా ప్రతిష్టాత్మకంగా చేపట్టడం జరిగింది. సో ఎన్నడూ లేనటువంటి విధంగా మన నగరపాలక సంస్థలో అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. అంతేకాకుండా చాలా నిర్మాణాత్మకమైన ఆలోచనలతో ముందుకు పోవాల్సిన అవసరం ఉందన్న విషయాన్ని కూడా నేను ఈరోజు ఈ సందర్భంగా మన గౌరవ శాసనసభ్యులు గారికి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా హరిత అనంత అని, అదేవిధంగా పూర్తిగా డ్రైనేజ్ సమస్యల్ని కూడా నివారించే దిశగా ఏవైతే చర్యలు గతంలో చేపట్టామో వాటిని ఎన్హాన్స్ చేయాల్సిన అవసరం ఉంది, ప్రత్యేక దృష్టి సారించాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఇది నిత్యం జరుగుతున్నటువంటి ప్రక్రియ కాబట్టి ముఖ్యంగా మన ఏఎంసీలో ప్రప్రథమంగా మనం పరిగణించాల్సినటువంటిది కాబట్టి దీని మీద ఎక్కువ దృష్టి సారించాల్సిన అవసరం ఉందన్న విషయాన్ని కూడా నేను గుర్తు చేస్తున్నాను. మరీ ముఖ్యంగా గతంలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలే కాకుండా ఇప్పుడు చేయాల్సినటువంటివి, వెనువెంటనే చేయాల్సినటువంటి కార్యక్రమాలపై కూడా పూర్తిగా దృష్టి సారించాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఎన్నికల్లో గెలుపొందిన తర్వాత ఆయన అనంతరం మొట్టమొదటిసారిగా ఇక్కడ విచ్చేసినటువంటి మన నగరపాలక సంస్థ తరఫున ఆయనకి ఆర్థిక శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎమ్మెల్యే గారు గతంలో మేము ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, ఇంటింటి వద్దకే సంక్షేమ పథకాలు కానీ చూపించి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ప్రజలకు సంబంధించిన ఏ విషయంలో కూడా కానివ్వండి, ప్రజాసేవ కోసం కానివ్వండి, అనంతపురం నగరపాలక సంస్థ నుంచి ఎన్నో నిధుల నుంచి మేము ఇప్పటివరకు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఇంకా మీ సహకారంతో రాష్ట్ర కేంద్ర ఫండ్స్తో ఇంకా తీసుకొస్తే కూడా ఇంకా మన అనంతపురం నగరాన్ని ఇంకా ముందు దిశలో తీసుకెళ్ళే అవకాశం కూడా ఎంతైనా ఉంటుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా అనంతపురం మున్సిపల్ కార్పొరేషన్ నుంచి ఎప్పుడో కౌన్సిల్ మీటింగ్ జరిగినా కూడా మీరు ఖచ్చితంగా హాజరై దీనికి మీ సలహాలు సూచనలు కూడా ఇవ్వాలని కూడా మీ అందరికీ మీకు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈరోజు అనంతపురం నగరంలో అనేక సమస్యలు ఉన్నాయి. కొన్ని సమస్యలు ఇప్పుడు రివ్యూ మీటింగ్లో కూడా చర్చించుకుందాం. దానిపైన కూడా ఖచ్చితంగా మేము అందరూ కూడా మీకు సహకారం ఉంటాం. అనంతపురం నగర ప్రజల కోసం ఏ విధంగా ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా మీ అందరూ కూడా మేమందరం మా పాలకవర్గం ముందు కూడా మీతో ఖచ్చితంగా సహకారం అందిస్తామని కోరుకుంటూ ఇప్పుడు మరి జరగబోయే రివ్యూ మీటింగ్లో మీ అందరూ చర్చించుకొని ముందుకు వెళ్ళాలని తెలియజేసుకుంటూ మరోసారి మీ అందరికీ కూడా ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి మీడియా మిత్రులు కానివ్వండి, స్టాఫ్ కానివ్వండి, అధికారులకు, అదేవిధంగా మన డిప్యూటీ మేయర్స్ కానివ్వండి, కమిషనర్ గారికి ప్రతి ఒక్కరికి పేరున హృదయపూర్వక ధన్యవాదాలు చేసుకుంటూ ఇప్పుడు కమిషనర్ గారికి రివ్యూ మీటింగ్ ముందు తెలియజేస్తున్నాను. Thank you.
Anantapuram కార్పొరేషన్కి కార్పొరేషన్ మున్సిపల్ కమిషనర్ గారు, అలాగే మేయర్ వసీం గారు, డిప్యూటీ మేయర్లు వీళ్ళు ఇన్వైట్ చేయడం జరిగింది. ముఖ్యంగా అనంతపురం కార్పొరేషన్లో ఇక్కడ చాలా అభివృద్ధి కార్యక్రమాలు
ఎంట్రీ ఎవరు పెట్టింది?
గత ప్రభుత్వంలో కానీ అంతకుముందు కానీ చాలా బాగా జరిగాయి. అలాగే ఇక్కడ ఈ సపోర్ట్, వీళ్ళ సపోర్టు నాకు ఎమ్మెల్యేగా కావాలని చెప్పేసి వీళ్ళందరినీ కోరడం జరుగుతూ ఉంది.
కలాడిది కెమెరా.
కమిషనర్ గారు అయితే ఏమి, మేయర్ గారు అయితే ఏమి, రాజకీయం అయిపోయింది, ఎలక్షన్స్ అయిపోయినాయి. మేమంతా కలిసి అనంతపురం అభివృద్ధి వైపు అడుగులు వేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ అనేకమైన సమస్యలు ఉన్నాయి అనంతపురం నగరపాలక సంస్థలో. ముఖ్యంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సమస్య, అలాగే డంపింగ్ యార్డులో ఇందాక డిప్యూటీ మేయర్ గారు విజయభాస్కర్ చెప్పిన దాన్ని బట్టి చూస్తే చాలా అక్రమాలు జరిగాయని చెప్పేసి నా దృష్టికి రావడం జరిగింది. ఖచ్చితంగా దీన్ని ఏవైతే టెండర్లు వేసి ఇంతకుముందు చేశారో వాళ్ళని బయటికి తీస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా మంచినీటి సమస్య కానీ ఎక్కువ ఉంది ఇక్కడ. ఆ మంచినీటి సమస్య కానీ తీరుస్తామని చెప్పేసి మా నాయకుడు ముఖ్యమంత్రి గారి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ సమస్యలు తీరుస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఈరోజు ఇక్కడ మున్సిపల్ ఆఫీస్లో రివ్యూ చేయడం జరుగుతూ ఉంది. రివ్యూ అయిపోయిన తర్వాత ఇక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయో, తర్వాత ఏమన్నా ఫండింగ్ కానీ ఏమన్నా అవసరం అయితే మా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి అవి శాంక్షన్ చేయిస్తా అని చెప్పేసి మీ మీడియా ముఖంగా తెలియజేస్తాం.
సో మున్సిపల్ మినిస్టీరియల్ సర్వీసెస్ సంబంధించి గౌరవ ఎమ్మెల్యే గారికి భారీ గజమాలతో సత్కరించడం జరిగింది.
అన్న, మీరు పక్క రండి. నా చేతులు తీయండి, చేతులు తీయండి.
వెనక్కి వస్తే అంతా వస్తారు. అబ్బా, మీరు ఆడ కెమెరాలు ముందర పెడితే అందరూ ఆడొస్తారు. కొద్దిగా
గట్టిగా క్లాప్స్.
అయితే అడగద్దండి అన్న మళ్ళా.
వెనక్కి వస్తే వెనక్కి వచ్చి దగ్గర అందరూ రారు కదా.
సరేలే, ఫోటోలు ఎవరెవరు అడుగుతారో గుర్తు పెట్టుకోండి.
అనతి కాలంలోనే అనంత ప్రజల ఆదరాభిమానాలు చూరగొన్న మనందరి ప్రియతమ యువనేత మాన్యశ్రీ దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారికి శాసనసభ్యులు అర్బన్ నియోజకవర్గం అనంతపురం భవిష్యత్తులో మరింత ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలతో మినిస్టీరియల్ ఎంప్లాయీస్ అసోసియేషన్ నగరపాలక సంస్థ అనంతపురం.